శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro న్యూమరాలజీని. అందరూ ఎలా ఉన్నారు? ముఖ్యంగా నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, సుదర్శన హోమం అనేది కూడా నేను చేయబోతున్నానండి. అది 23వ తారీఖు ముక్కోటి ఏకాదశి, అనగా వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఆ రోజు పరమ పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజు స్వామివారిని మీరు ఉత్తర ద్వార దర్శనం గుండా కనుక మీరు స్వామివారిని దర్శించుకున్నట్టయితే సకల ఐశ్వర్యాలు, అదృష్టం, మరి సిరి సంపదలు ఎప్పుడు కూడా మీకు నెలవై కొలవై ఉంటాయి ఆ రోజు కనుక చేసినట్టయితే. ఆ రోజు విధిగా మీరు ఉపవాస దీక్ష కనుక ఉంటే ఇంకా మంచిది. అదే రోజు నేను సుదర్శన హోమం అనేది కూడా నేను చేయడం జరుగుతుందండి. ఇది చాలా గొప్పదండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది సుదర్శన హోమానికి. ఆ రోజుకు ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ఆ రోజుకు చాలా చాలా ప్రాముఖ్యత అండి, చాలా అంటే చాలా. ఇప్పుడు సంవత్సరం అంతా కష్టపడి చదువుతాం. సంవత్సరం అంతా కష్టపడి చదివినటువంటి చదువు మన గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఎగ్జామ్ డేట్ ఇస్తారు. ఆ ఎగ్జామ్ డేట్లో కనుక నువ్వు పరీక్ష రాసినట్టయితే నువ్వు పాస్ అయిపోతావు. నువ్వు బాగా కష్టపడి చదివి ఆ ఎగ్జామ్ డేట్ ఇవ్వనప్పుడు నువ్వు ఎప్పుడో రోజు పరీక్షకు అటెండ్ అయ్యి ఊరికే రాస్తే ఏముంటుందండి, అసైన్మెంట్లు ఉంటుంది, స్లిప్ టెస్టులు ఉంటాయి, రకరకాల టెస్టులు ఉంటాయి. ఆ రోజు నువ్వు రాసినా రాయకపోయినా ఏం ప్రభావం ఉండదు నీకు. కానీ ఆ లాస్ట్ యాన్యువల్ ఎగ్జామ్ రోజు మాత్రం నువ్వు మిస్ అయితే నీకు ప్రాబ్లం వస్తుంది. అంటే మనం కష్టపడిన చదివిన చదువుకు ఒక్క రోజులో దాని ప్రతిఫలాన్ని పొందగలుగుతున్నాం. అలాగా మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీర్చడానికి ఆ భగవంతుడు ఒక్కసారి ఒక్క అవకాశం ఇచ్చాడు మనకి. అదే వైకుంఠ ఏకాదశి. ఆ రోజు స్వామివారిని ఉత్తరద్వార దర్శనం గుండా మీరు దర్శనం చేసుకొని సుదర్శన హోమం కనుక మీరు చేసుకున్నట్ట ఇంటిల్లి పాది చేసుకోండి. ఇంటిల్లి పాది చేయాలి, సుదర్శన హోమం చేస్తే మంచిదండి. ఇంటిల్లి పాది కూడా సుదర్శన హోమంలో చేసుకోవడం ద్వారా మీరు మా దగ్గరకు వచ్చి మీరు హోమంలో కూర్చున్న అవసరం లేదు. జస్ట్ మీ గోత్రనామాలు, మీ ఇంటి పేరు గోత్రనామం కనుక నాకు పంపించినట్టయితే నా దగ్గర ఉన్నటువంటి తాళపత్ర పండితులు ఉంటారు. ఆ పండితుల ద్వారా ఆ హోమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తాను నా యొక్క సంరక్షణలోనే.
నేనే దగ్గరుండి చేపిస్తాను సుదర్శన హోమం అనేది కూడా. దీని వలన జరిగేటువంటి మంచి ఏంటంటే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలకు మీరు పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. అది సంతాన సమస్య కానీ, కోర్టు కేసులు కానీ, పోలీస్ స్టేషన్ల కేసులు కానీ, భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, ఆర్థిక రుణబాధలు కానివ్వండి, డబ్బులు మనం ఎవరికైతే మన డబ్బులు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో అవి తిరిగి రావడానికి కానివ్వండి, రుణబాధలు మనం తీర్చుకోవడానికి కానివ్వండి, సొంత గృహ నిర్మాణ యోగం చేపట్టడానికి కానివ్వండి, విదేశాలకు వెళ్ళాలన్న ఆలోచన అనేది మీకు కలిగి అక్కడికి వెళ్ళడానికి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీకు అదృష్ట యోగం అయితే ఈ 2023 సంవత్సరం ఖచ్చితంగా మీకు పడుతుందండి. అదృష్ట యోగం పడుతుంది. ఈ 2023 ఈ వైకుంఠ ఏకాదశి 23వ తారీఖున ఈ సుదర్శన హోమం పాల్గొంటే మీకు సకల కార్యసిద్ధి అనేది కూడా మీకు లభించబోతుంది. అయితే దీనికంటే ముందు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ స్వామివారిని అనంత పద్మనాభ స్వామిని దర్శించుకున్నానండి. ఎందుకంటే శాసన నియమం అది. సుదర్శన హోమాన్ని మనం ఎప్పుడైతే మనం చేస్తామో ఫస్ట్ మనం ఆనవాయితీ ఏంటంటే ఫస్ట్ అనంత పద్మనాభ స్వామి ఆ స్వామివారిని దర్శించుకోవాలి. దర్శించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందిన తర్వాత మనం ఇక్కడ ఆ నెలలో సుదర్శన హోమం తలపెట్టాలి. అది అలా చేసినటువంటి వారికి ఏంటంటే పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని, శుభ ఫలితాలను ఆ భగవంతుడు మీకు అందజేస్తాడు. మీరు ఆ రోజు చేయాల్సినటువంటి కార్యక్రమం స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం గుండా మీరు దర్శించుకోండి. వీలైతే ఉపవాస దీక్ష ఉంటే ఇంకా మరీ మంచిది. ఆ రోజు ఉపవాస దీక్ష ఎంతో మేలు చేస్తుందండి. కాబట్టి నేను చెప్పేటువంటి కొన్ని కొన్ని విషయాలు గమనించి మీరు చేయవలసినటువంటి కార్యక్రమం మీ స్లాట్ బుక్ చేసుకొని, మీ పేరు మీద ఒక స్లాట్ బుక్ చేసుకొని, మీ గోత్రనామాలు మీ ఇంటి పేరుతో సహా నేను హోమంలో గోత్రనామాలు చదువుకుంటూ హోమం కాలుస్తాను, సుదర్శన హోమం చేస్తాను. కాబట్టి ఇక మీకు తిరుగుండదండి, అన్ని విధాలుగా సక్సెస్ఫుల్ రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి ఈ 365 రోజులలో ఒక్కరోజు మాత్రం నేను చెప్పినట్టుగా విని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.